ఎవ్వరు మతం మారక్కర్లేదు, ఎవ్వరు ఆచార సాంప్రదాయాలు మార్చుకోక్కర్లేదు. కావలసింది ఒక్కడే దేవుడు ఉన్నాడు, ఆయన ఎవరో తెలుసుకోవడం వరకే కావాలి. భారతదేశం యొక్క ప్రొటెక్షన్ సాంప్రదాయాలు, ఆచారాలు, మతమే అయితే అది అలాగే ఉండనిద్దాం. అంటే వీరు ఏమంటుంటారంటే చాలాసార్లు ఆ దేశస్తులు మనల్ని ఏమి చేయకపోవడానికి, ఈ దేశస్తులు మనల్ని ఏం చేయకపోవడానికి కారణం మన సాంప్రదాయాలే అంటుంటారు. మన సాంప్రదాయాలే అంటే మరి స్వతంత్ర సమరయోధుల్లో కేవలం హైందవ సాంప్రదాయాలు మాత్రమే పాటించిన వారు మాత్రమే పాల్గొన్నారా? సాంప్రదాయాలు దేశం చుట్టూ కోట అనేది కాదు. భారతదేశానికి పెద్దలు నేర్పించిన ప్రేమ, మంచితనం, శత్రువు కూడా సహాయం చేసే గొప్ప గుణం, భారతదేశంలో విలువలు. మతానికి సంబంధించిన ఆచారాలు, మతానికి సంబంధించిన సాంప్రదాయాలు కాదు, భారతదేశంలో పెద్దలు నాటిన విలువలు దానికి కారణం. అవును, అందుకు నేను మేరా భారత్ మహాన్ అంటాను. సరిగ్గా ఆలోచించి డివైడ్ చేసి చూడండి. శత్రువు మోసం చేసిన వాడు ఆయన తెలిసినా సరే వాడికి ఇంకొక అవకాశం ఇచ్చింది నా దేశం. శత్రువు భయంకరమైన ద్రోహం చేశాడని తెలిసినా మళ్ళీ క్షమించేస్తుంది నా దేశం. తల్లి తండ్రి నేర్పిన ప్రేమల విలువలు, ఇది ఆనాటి ఋషులు నేర్పిన భక్తి విలువలు. వాస్తవానికి సాంప్రదాయాలు, మతాలు కాదు దేశాన్ని కాపాడింది. అందరూ కలిసి పోరాడి ప్రాణత్యాగాలకు ఒడిగడితే వచ్చిన స్వతంత్రం ఇది. దీన్ని చాలా రాంగ్ ట్రాక్లో మాట్లాడుతూ ఉంటారు. నేను మళ్ళీ చెప్తున్నాను, అదే కరెక్ట్ అయితే అది మతానికి సంబంధించిన సాంప్రదాయం కాదు, మానవత్వ విలువలకు సంబంధించిన సాంప్రదాయాలు ఉంటేనే దేశం కాపాడబడుతుంది. నేను మళ్ళీ చెప్తున్నాను, అదే కరెక్ట్ అయితే అది మతానికి సంబంధించిన సాంప్రదాయం కాదు, మానవత్వ విలువలకు సంబంధించిన సాంప్రదాయాలు ఉంటేనే దేశం కాపాడబడుతుంది. కులం మారక్కర్లేదు, ఆచార సాంప్రదాయాలు మారక్కర్లేదు, దేవుడు ఒక్కడే. ఆ ఒక్కడెవరో తెలుసుకోవడానికి ప్రయాసపడాలి. ఇది నేను పది సంవత్సరాల నుంచి చెబుతూనే ఉన్నాను. ఆ ఒక్క దేవుడు ఎవరో తెలుసుకోవాలి మనం. నా దేవుడు అంటే నా దేవుడు, నా దేవుడు అంటే నా దేవుడు అని పురాణ ఇతిహాసాలను బట్టో, లేదా మీ నమ్మకాలను బట్టో, ప్రేమ అభిమానాలను బట్టో, లేదా మనలోని గ్రంథాలను బట్టో కాకుండా అందరం కలిసి కూర్చొని ఆలోచిస్తే సరిపోతుంది. మొత్తం ప్రపంచానికి ఆ ఒక్క దేవుని పరిచయం చేయొచ్చు మనం. దేవుడు ఒక్కడే. ఆ ఒక్కడిని గుర్తించడానికి మానవుడు తన ఆలోచనకు వేరుగా వచ్చి ఆయన ఆలోచన ఏమిటో తెలుసుకోవడానికి ఆయన తన స్వభావాన్ని, ఆయన రాకడ గుర్తులను, ఆయన ఈ భూమి మీదకి రావడానికి ముందు లక్షణాలను, అసలు ఆయనకు సంబంధించిన గుర్తులను మొత్తం ప్రపంచమంతటా ముద్ర వేశాడు. ప్రతి మనిషి జాతి మొత్తంలో ప్రతి దేశంలో ఉన్నాయి. అది పరిశీలిస్తే మనకి ఇన్ని గొడవలు లేవు, ఇన్ని అసహించుకోవడాలు, ఇన్ని రకాలుగా ఇబ్బంది పడ్డాలు, ఒకరినొకరు ఇబ్బంది పెట్టుకోవడాలు లేవు, ఉండవు. కేవలం పరిశీలించండి. ఇప్పుడు కొందరు ఏదో తొందరపడ్డారని అంత అందరికీ పులిమితే ఎలాగా? ఎప్పుడు అంటాను కదా నేను, కలుపును చూసి పొలమంతా కలుపు అంటే ఎలాగా? కాదు కదా. ఒక్కడే ఉన్నాడు, ఆ ఒక్కడెవరో తెలుసుకుంటే సరిపోతుంది. చాలా ప్రాముఖ్యమైన విషయం ఇది.